అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి మిరప తోటకు సంబంధించి ఇప్పుడు తోటలు అందరికీ కూడా దాదాపుగా ఇరవై ఇరవై రోజుల పైబడి నలభై రోజుల లోపల తోటలు అయితే ఉండటం జరిగింది. సో దీని ఈ తోటల్లో మెయిన్గా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే, తోట వేసినప్పుడేమో ఎక్కువ రోజులు వర్షం ఉంది, తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత మంచి sprayings చేసుకుందాం అనుకుంటే ఒక రెండు స్ప్రేయింగ్లు చేయగానే తోట మంచి తేట పడుతుంది అనుకునే టైంలో ఇప్పుడు నల్లి గీకటం స్టార్ట్ అయింది. నల్లి ఆ పై ముడత కింద ముడత ఎక్కువగా రావడం స్టార్ట్ అయిపోయింది. సో మనం ఎర్ర నల్లి అనుకుంటామా లేకపోతే తెల్ల నల్లి ఏదన్నా కానీ కానీ ఎందుకంటే ఫోను మనం ఆఫ్ చేసి దానిపైన మనం మొక్కని ఇట్లా కొట్టి చూసినప్పుడు మనకి ఎక్కువగా తెల్ల నల్లని ఎక్కువ పడతా ఉంది. సో వాస్తవంగా ఎర్ర నల్లి కూడా ఎక్కువగా ఉధృతిగా ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది కాబట్టి సో మనం ఏ sprayings చేసుకోవాలి, మనం కొట్టాల్సిన మందులు ఒక మూడు మూడు డోసెస్ వరుసన ఒక మూడు sprayings వరుసగా చెప్తా. ఆ మూడు sprayings వరుసగా చేసుకోండి, ఖచ్చితంగా మీ తోట అయితే ఈ ముడత ఇప్పుకొని మంచి నీట్గా అయ్యే అవకాశం అయితే ఉంది. సో నిన్న మొన్న మీకు ఒక చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టా, మనకి ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం ఏం చేసుకుంటే బెటర్ అనే దాని గురించి. రైతులు కూడా ఫోన్ చేసి అడుగుతా ఉన్నారు, నేను వాళ్ళకు కూడా కాంబినేషన్ చెప్తా ఉన్నా. మొన్న ఒక నాలుగైదు రోజుల క్రితం ఒక రైతు కూడా ఇట్లా అడగడం జరిగింది సూర్యాపేట దగ్గర. సో ఆయన మళ్ళీ ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి ఆయన చెప్పిన కాంబినేషన్ మంచిగా ముడత పోయి పోయి మంచి నీట్గా వచ్చింది మొక్క, ముడతంతా ఇప్పుకుంది మొక్క, మంచిగా నీట్గా వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. సో నేను కూడా ఫుల్ లెంత్ వీడియో తీసి ఒక పెద్ద వీడియో తీసి పెడితే బాగుంటుంది కదా రైతులకు కూడా అని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. సో చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం చెప్పాలి మీ అందరికి కూడా. సో మెయిన్గా ఏంటంటే కర్నూలు, గద్వాల, ఐజా ఆ ఏరియాలో తోటలన్నీ కూడా కొంచెం పెద్ద తోటల నుంచి అంటే పెద్ద తోటలు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటుగా వరంగల్, భూపాలపల్లి ఈ బెల్ట్ అంతా గుంటూరు ఏరియాలో అయితే ఇప్పుడు తోటలు వేస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లా గుంటూరు ఏరియాలో ఇప్పుడు తోటలు వేస్తారు. కొన్ని కొన్ని పెద్ద తోట నెల రోజులైన తోటలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకెక్కువ పెద్ద కూరపాడు ఏరియాలో కూడా ఇప్పుడు తోటలు వేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వరంగల్, భూపాలపల్లి ఏరియాలో వాళ్ళ తోటలు వేశారు. ఖమ్మం జిల్లా అంతా కూడా ఒకటే లెక్క ఉంటుంది. సో నాలుగు ఏరియాలకు సంబంధించి ఒక నాలుగు గ్రూపులు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి వాటిలో ఓన్లీ spraying సంబంధించి అప్డేట్లు దానికి మనం నేనైతే అనుకుంటా ఉన్నా. సో దానికోసం వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేస్తా, దానికి సంబంధించిన అప్డేట్లు అయితే ఇవ్వడం జరుగుద్ది ఈ వీడియో కిందన, లేకపోతే మన ఛానల్లో వచ్చే వీడియోస్లో మీకు చెప్తా ఉంటా. దాంతోపాటు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తూ ఉంటా. సో చూడండి, నచ్చితే ఆ వాట్సాప్ గ్రూపుల్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇక విషయానికి వస్తే మెయిన్గా ఇప్పుడు ఉన్న ప్రాబ్లం ఏంటంటే మనకి కింది ముడత పై ముడత బాగా ఎక్కువగా ఉంది చిన్న చిన్న మొక్కలకి. ఏదో దీనికి నేను ఫస్ట్ చెప్పబోయే డోస్ ఏంటంటే రీజెంట్ ప్లస్ కాన్ఫిడార్. సో చాలా రీజెంట్ కాన్ఫిడార్ అంటే అందరికి తెలిసిందే అనుకోవచ్చు, కానీ Regent five percent fipronil five percent Regent తీసుకోండి, ఒక మూడు వందల ఎంఎల్ తీసుకోండి, ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ తీసుకోండి. దాంతోపాటు కాన్ఫిడార్ కలపండి, కాన్ఫిడార్ ఒక వంద ఎంఎల్ తీసుకోండి. సో ఈ రెండింటి కాంబినేషన్ కనుక మనం స్ప్రే చేసినట్టయితే ఖచ్చితంగా మీకు ముడత తిప్పుద్ది డెఫినెట్గా. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద డోసులు చిన్న చిన్న మొక్కలు కొట్టాల్సిన అవసరం లేదు. మన ధనుక కంపెనీ ఎంప్లాయీ చెప్తా ఉన్నాడు, డిసైడ్ కొడతా ఉన్నారు డిసైడ్ కొడతా ఉన్నారు అంటే డిసైడ్ ఇప్పుడు కాదు కొట్టాల్సింది, నలభై ఐదు రోజుల తర్వాత కొట్టు కొట్టుకోవాలి, ఇప్పుడు అవసరం లేదు. డిసైడ్ కొట్టినా పెద్ద మొక్కలకి మనం అనవసరంగా భారం వేయడం తప్పితే అంత పెద్ద డోసులు ఇప్పుడు కొట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఆ ఎంప్లాయీ చెప్పడం జరిగింది నాకు. సో ఎందుకంటే ఆయన నిజాయితీని ఒప్పుకోవాలి మనం, ఎందుకంటే అమ్ముకోవాలి చేసుకోవాలనుకున్నట్టయితే కొట్టుకోండి అని చెప్పేవాడు, కానీ అట్లా చెప్పలే ఆయన. నలభై ఐదు రోజుల తర్వాత కొట్టాలంటే ఇప్పుడు కొట్టకూడదు, తక్కువ మొక్కలు తట్టుకోలేమని చెప్తా ఉండు. సో కాబట్టి నేను ఏం చెప్తానంటే తక్కువ డోసులోనే చిన్న డోసు కొట్టుకోవాలి, దాన్ని క్లియర్ చేసుకోవాలి. So Regent plus కాలిఫ్డర్ combination super combination, ఇది ఆల్రెడీ మన తోటకు కూడా నేను కొట్టడం జరిగింది. నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థమై ఉంటుంది నేను ఏం కాంబినేషన్ కొట్టాను అనేది. సో నిన్న కొట్టింది కూడా నేను పారిజాత కంపెనీ వాళ్ళది మోర్టెల్, అది ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్, దాంతోపాటుగా కాలిఫ్డర్ రెండు కలిపి కొట్టడం జరిగింది. ఒక న్యూట్రిషన్ కోసం చాలా రోజులు అవుతుంది మనం కింద కూడా భూమిలోకి ఏం కాంప్లెక్స్ ఎక్కిలేదన్న కాంబినే ఎక్కిలే ఉద్దేశంతో దానికి నానోగోల్డ్ ఒకటి కలిపి స్ప్రేయింగ్ చేశాం. సో అది ఫస్ట్ స్ప్రే స్ప్రే చేయాల్సింది మీరు. ఇది స్ప్రే చేస్తే ఖచ్చితంగా మీకు ముడత తిప్పిద్ది. ముడత ఎప్పలేదు అని అనుకుంటే ఎవరైనా ఇంకా కొద్ది కొద్ది ముడత కనపడుతుంది అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ ఏమంటే ఓమైట్ స్ప్రే చేయండి. ఓమైట్ అంటే మనకి ధనుక కంపెనీలో ఓమైట్ ఉంటుంది, proper gate fifty seven percent E C రూపంలో ఉంటుంది. సో దాన్ని ఒక ఆరు వందల ఎంఎల్ ఎకరానికి ఒక ఆరు వందల ఎంఎల్ తీసుకొని స్ప్రే చేయండి. ఖచ్చితంగా మీకు ఈ ఎర్రనల్లి నిజంగా ఎర్రనల్లి ఏమైనా ఉంటే పోద్ది మీకు. సో అదొకటి కాంబినేషన్. నెక్స్ట్ నేను చెప్పబోయే రెండోది రెండోది వచ్చేసరికి ఇప్పుడు మీరు ఎక్కడైతే మనకు ముడత తిప్పిందో ముడత తిప్పిన దగ్గర నుంచి మళ్ళీ మంచి చిగురులు రావాలి. ఇంకా ఏదైనా ఉంటే పురుగు ప్రాబ్లం వచ్చినా పురుగు ప్రాబ్లం పోద్ది, దాంతోపాటు ఇగురులు వస్తూ ఉంటాయి, దాంతోపాటు దోమ ఏమైనా ఉన్నా కూడా కంట్రోల్ అయింది. ఆ రకమైన కాంబినేషన్లో మనం వెళ్ళాలి. సో దానికి సంబంధించి మనం ఫార్టీన్ జెడ్ డియో ఒకటి ఉంది మనకి మార్కెట్లో, సింజెంటా కంపెనీ వాళ్ళు ఫార్టీన్ జెడ్ ఎఫ్డి అంటారు. సో దీన్ని ఎకరానికి అంటే ఒక థర్టీ టూ ముప్పై రెండు ఎంఎల్ ఉంటుంది. సో అది ఆ ముప్పై రెండు ఎంఎల్ బుడ్డు వచ్చేసరికి మనకి యాభై లీటర్లకు వస్తుంది. సో అంటే మీరు డివైడ్ చేసుకోండి. ఇప్పుడు పన్నెండు లీటర్ల ట్యాంకులు అంటే స్టిల్ పంపులో కొట్టే వాళ్ళకి ఏంటంటే మీకు ఒక నాలుగు ట్యాంకులకు వస్తుంది. ఒక థర్టీ టూ ముప్పై రెండు ఎంఎల్ బాటిల్ వచ్చేసరికి ఒక నాలుగు ట్యాంకులకు వస్తుంది. సో లేదు అనుకుంటే తైవాన్ పంపు కొట్టే వాళ్ళకైతే ఒక రెండు మూడు ట్యాంకులకే వస్తుంది. దాన్ని ఎకరానికి ఒక మూడు నాలుగు బుడ్లు పడతాయి. ఎకరానికి అంటే ఇప్పుడు ఆరు ట్యాంకులు కొడితే ఒక రెండు బుడ్లు సరిపోతాయి. సో అట్లా ఫార్టీన్ జెడ్ అని ఎకరానికి సిక్స్టీ ఫోర్ ఎంఎల్ వరకు పట్టుద్ది మీకు. ఇంకా ముప్పై ఎకరానికి ఒక అరవై నాలుగు ఎంఎల్ తీసుకొని దాన్ని సింగిల్గా స్ప్రే చేయండి. దాంట్లో మనకి సాయంత్రం రిలిపోల్ ఉంటుంది, దాంతోపాటుగా నెక్స్ట్ వచ్చేసరికి థయోమెథాక్సా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లు ఉంటాయి. ఖచ్చితంగా పురుగు పోద్ది, మనకి పై ముడత లాంటిది ఏదైనా ఉన్నా కానీ ఖచ్చితంగా కంట్రోల్ అవుద్ది, దోమ కూడా కంట్రోల్ అవుద్ది. సో ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే నెక్స్ట్గా దాని తర్వాత ఒకవేళ మీకు ముడత ఏమైనా ఉంది, ఇంకా ముడత తిప్పుకోవట్లేదు, ఇంకా ముడత ఉంది అని చెప్పి అనుకుంటే మటుకు పెగాసస్ కలపండి. లేకపోతే పెగాసస్ లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. పెగాసస్ అంటే మనకి అగాస్ ఉంది, మనకి అదామా కంపెనీలో అగాస్ కూడా ఉంది, దాన్నైనా కానీ ఒక ట్యాంక్కి ఒక ప్యాకెట్ లెక్క తీసుకొని స్ప్రే చేసుకోండి.
ఆ ఎఫ్డి కాకపోతే మినిట్ ఎక్స్ట్రా స్ప్రే చేసుకోండి. మినిట్ ఎక్స్ట్రా కాదనుకుంటే బెనివే స్ప్రే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చినట్టుగా మీరు స్ప్రే చేసుకోండి. ఈ మూడు కాంబినేషన్లు ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా మీకు రెండో స్ప్రే చెప్తా ఉన్నా. సో అది అయిపోయిన తర్వాత ఇంకేం స్ప్రే చేసుకోవాలంటే ఇది చాలా కీలకమైన స్ప్రేయింగ్. ఈ మూడు స్ప్రేయింగ్లో ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా చెయ్యాలి కూడా, మీకు చేస్తేనే మీరు ఈ రకమైన స్ప్రేయింగ్ చేసుకుంటేనే మీకు తోటలు బొబ్బర్లో రాకుండా ఉంటాయి, బొబ్బర వైపు వెళ్ళకుండా ఉంటాయి. సో తోటని మనకి ముప్పై ఐదు నుంచి నలభై రోజుల తోటల్లో బొబ్బర లక్షణాలు చాలా వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ బొబ్బర రాకుండా చేసుకోవాలి అంటే మీరు రెండు పనులు చేయాలి. ఒకటి, వేరు వ్యవస్థ మీద దృష్టి పెట్టాలి. రెండోది వచ్చేసరికి బొబ్బర వైపు తిరగకుండా చూసుకోవాలి. బొబ్బర వైపు తిరగకుండా ఉండాలంటే కొంచెం తేటగా ఉండాలి మొక్క, మొక్కకి కొంచెం రెసిస్టెన్సీ పవర్ అందియాలి. సో కాబట్టి రోగనిరోధక శక్తిని ఇవ్వాలి మొక్కకి. సో కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్ చేసుకోండి. దీంట్లోకి వచ్చేసరికి మనకి ఇక్కడ మూడో స్ప్రేయింగ్గా మీకు ఆల్రెడీ నేను చెప్పే హ్యాష్ ట్యాగ్ అనేది. సో హ్యాష్ ట్యాగ్ అనేది ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్. దీన్ని మనం మొక్కలకు సంబంధించి బొబ్బర వైరస్ని తట్టుకునే విధంగా, అంటే దీనివల్ల బొబ్బర వైరస్ పోద్ది అని చెప్పట్లా, బొబ్బర వైరస్ రాకుండా ముందు జాగ్రత్త కోసం హ్యాష్ ట్యాగ్ అనే దాన్ని స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని దాంతోపాటుగా ఎస్ఎల్ఆర్ ఐదు వందల ఇరవై ఐదు, ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఈ రెండింటి కాంబినేషన్లో ఈ రెండింటి కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకున్నట్టయితే దోమకు సంబంధించినటువంటి అవశేషాలు ఏమైనా ఉంటే పోతే గుడ్డు దశ నుంచి పిల్ల దశ నుంచి తెల్లదోమ దశ వరకు కూడా మొత్తం కూడా. ఎందుకంటే ఈ టైంలోనే మళ్ళీ మనం స్ప్రే చేసే టయానికి తెల్లదోమ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఆ రకమైన స్ప్రేయింగ్ ఆ టైంలో చేసుకోండి. దాంతోపాటుగా హ్యాష్ ట్యాగ్ కలపండి. ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ తోటి కొంచెం మనకి కొద్దిగా ఈ కింది ముడత పై ముడత కూడా పోయే అవకాశం ఉంటుంది, లైట్గా, మరీ ఎక్కువగా కాదు. సో కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్ చేసుకోండి. హ్యాష్ ట్యాగ్తో పాటుగా ఐదు ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఈ రకమైన sprayings మూడు కంటిన్యూస్గా చేసుకుంటే ఖచ్చితంగా మనకి తోట అనేది ఒక పద్ధతి ప్రకారంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా ఈ విధంగా చేసుకుంటారు. దాంతోపాటు కింద కాంప్లెక్స్ ఎరువులు చాలా ఇంపార్టెంట్. సో కాంప్లెక్స్ ఎరువులు ఏం వేయాలని కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది మీకు. సో దానికి సంబంధించి సపరేట్గా మనం వేరే వ్యవస్థను ఎట్లా పెంచుకోవాలి, తర్వాత కింద కాంప్లెక్స్ ఎరువులు ఎట్లా వేసుకోవాలని దాని గురించి కూడా ఒక వీడియో నెక్స్ట్ వీడియోనే పెడతాను. సో అప్పటి వరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు. Thank you very much. కొత్తగా ఎవరన్నా మీకు ఇంకెవరైనా మీ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా గ్రూప్స్ ఉంటే కూడా, రైతులకు సంబంధించిన గ్రూప్స్ ఉంటే ఆ గ్రూప్స్లో కూడా మన వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే వాళ్ళు చూసినా కానీ వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా చేసే ప్రయత్నం చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామంది కర్నూలు ఏరియా రైతులు గద్వాల, ఐజా, తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఆదోని, ఎమ్మిగనూరు సైడ్ నుంచి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి వేరుకులుడు ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళది యాభై నుంచి అరవై రోజులు డెబ్బై రోజులు తోటలు అవ్వచ్చినాయి. సో వాళ్ళది ఏంటంటే ఇప్పుడు వేరుకులుడు వస్తూ ఉన్నాయి, అంటే మొక్కలు వడబడిపోవడం ఇట్లాంటి ప్రాబ్లం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి మనం ఆల్రెడీ మనం చెప్తాను రెగ్యులర్గా బ్లాక్ బస్టర్ అనే మందు. సో దాన్ని మీరు వాడుకోండి, ఖచ్చితంగా మీ వేరుకులుడు అనే దాన్ని కానీ, కాండం దగ్గర బూసి తెగులు కానీ, వేరు వ్యవస్థ పెంచుకోవడానికి కానీ ఇది బాగా ఉపయోగపడుద్ది. సో ముందు జాగ్రత్తగా వేసుకోవచ్చు, లేదంటే వచ్చిన తర్వాత అయినా వేసుకున్నా కానీ వచ్చిన మొక్క కూడా వచ్చిన వరకు కూడా కంప్లీట్గా స్టాప్ చేసుకోవచ్చు. సో ఇది మొత్తానికి ఈ వీడియో నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. Thank you very much.